Hi friends, welcome to our channel Telugu Muchata. Tollywood లో తనకంటూ ఒక సపరేట్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్నారు నటి ప్రణీత సుభాష్. ఏం పిల్లో ఏం పిల్లడో సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకి అడుగుపెట్టారు. ఇక ఆ తర్వాత బావా సినిమాతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యారు. అయితే హీరోయిన్ గా అంతగా విజయం సాధించలేకపోయారు. ఇక ఆ తర్వాత సెకండ్ హీరోయిన్ గా మారిపోయారు. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ తెరకెక్కించిన అత్తారింటికి దారేది సినిమాతో ఒక్కసారిగా మంచి ఫేమస్ అయ్యారు. ఇక ఆ సినిమాలో సమంతకు సోదరిగా నటించి మెప్పించారు. ఇక ఆ తర్వాత పెళ్లి చేసుకున్నారు. బెంగళూరుకు చెందిన తన స్నేహితుడు నితిన్ రాజును వివాహమాడారు ప్రణీత. వీరికి కొన్ని నెలల క్రితం ఓ పాప జన్మించగా కొన్నేళ్ల పాటు సినిమాలకు దూరంగా ఉన్న ప్రణీత ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో అభిమానులతో దగ్గరగానే ఉంటారు. అయితే తాజాగా ప్రణీత సుభాష్ బేబీ బంప్తో ఉన్న కొన్ని ఫోటోలు షేర్ చేస్తూ అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పారు. తాజాగా ప్రణీత రెండో బిడ్డకు జన్మించారు. ఈసారి ప్రణీతకు పండంటి మగబిడ్డ జన్మించారు. ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీంతో అభిమానులు, నెటిజన్లు, ఫ్యాన్స్ కూడా ఈ ముద్దుగుమ్మకు కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ప్రణీత సుభాష్ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.